వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలను మరిపెడ మండల కేంద్రంలో నిర్వహించారు. గాంధీ జయంతి సందర్భంగా ఎంఆర్ఓ కార్యాలయంలో సీడ్ బాల్స్ వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో వెదజల్లారు. వచ్చిన అతిథులకు, ప్రజలకు పంపిణీ చేశారు.
ఉండండి, ఉండండి మీరు. రెండు ఫోటోలు రావు, ఒకటే ఫోటో.
ఉండండి, ఉండండి. మీరు కూడా ఉండండి ఇక మళ్ళీ రెండు రెండు ఫోటోలు. అందుకు అంటారు, దేశాంతరు కాబట్టి.
ఈరోజు వాసవి క్లబ్
ఇట్లా ఇట్లా ముందుకు వచ్చి అందరూ.
పోరా, నిలబడు.
సురేష్ అన్న, పో. దేనికి జరగండి? వెనక, వెనక. బాగా వస్తుంది ఫోటో.
హలో కిరణ్.
ఒకటి ఫోటో తీరా.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఫోటో తీస్తాను.
అందరికి చేయి చాపురి. కొద్దిగా ఫోటో.
ఓకే.
ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వారి ఆదేశానుసారం సీడ్ బాల్స్ ప్రతి క్లబ్కు ఒక 5000 సీడ్ బాల్స్, అంటే విత్తనాన్ని మట్టిలో రౌండ్ చేసి, విత్తనం లోపల ఉంటుంది, మట్టి పైన ఉంటుంది, అది నిమ్మకాయ సైజ్ చేసి ప్రతి క్లబ్ ఒక 5000 సీడ్ బాల్స్, అది చెట్లు పెరగడానికి రేపు భావితరాల వాళ్ళకి ఆక్సిజన్ కానీ, నీడ కానీ, పచ్చదనం కానీ అవకాశం కోసం అది వేయాలనేది టార్గెట్.
సీడ్ బాల్స్.
మేము కూడా సుమారుగా ఒక 6000 సీడ్ బాల్స్ అక్కడక్కడ గుట్టలల్లో అక్కడ వేద్దాం అనేటువంటి ఆలోచనతోని మేము ఆ కార్యక్రమం మా వాసవి క్లబ్ మరిపెడ తరఫున ప్రారంభం చేస్తున్నాం ఈరోజు. ఈరోజు ఆ టాస్క్ అనేది కంప్లీట్ అయింది. ఆ సీడ్ బాల్ చూపిస్తాం మీకు ఒకటి షాంపిల్.
చూడండి. మొత్తం తీసుకురా ఇటు. మొన్న 29.
జరగండి, సీటు గారు.
28వ తారీఖు తయారు చేసినాం. సీతారాంపురం స్కూల్ పిల్లలు, 8th 9th పిల్లల్ని తీసుకొని వాళ్ళతో ఒక గంటల 10,000, దాదాపు 10,000 సీడ్ బాల్స్ తయారు చేసినాం. రామ, అవన్నీ రకరకాల విత్తనాలు ఉన్నాయి. ఒక్కొక్క సీడ్ బాల్
స్పెషల్ విత్తనాలు తెప్పించి
ఒక విత్తనం ఉంటుంది. ఇవి అటవీ ప్రదేశాల్లో, కొంత ఖాళీ ప్రదేశాల్లో వేసి
రోడ్డు ఎమ్మటి, ఖాళీ ప్లేస్లల్లో.
మీరు అది జయంతి
ఫస్ట్ ఇక్కడ ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత ఈ సీడ్ బాల్స్ కార్యక్రమం అనేది
అదే సందర్భంలో.
అదే సందర్భంగా సీడ్ బాల్స్ చెట్లు పెరగడం కోసం, పచ్చదనం కోసం ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం మన మరిపెడ వాసవి క్లబ్ తరఫున సీడ్ కానీ అది ఖాళీ ప్రదేశాల్లో కానీ అవి పెరిగి మనకు ఆక్సిజన్ కానీ నీడ కానీ తరాలకు ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని
జీవరాశుల పండ్లు.
ఈ ఆఫీసులో కొన్ని, ఈ ఆఫీస్.
చేపడుతున్నాం. తర్వాత ఈ పండ్ల విత్తనాలు కూడా ఉన్నాయి. జీవరాశులకు కూడా తినడానికి మన ఇళ్ళకు రాకుండా అటవీ ప్రాంతంలో పెరిగితే అవి తింటాయి అనే ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం మొత్తం 3 కోట్లు. అది సురేష్,
ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఉన్న అన్ని క్లబ్ల ఆధ్వర్యంలో దాదాపుగా 3 కోట్ల సీడ్ బాల్స్ ని ఈరోజు మన వన ప్రదేశాల మన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా నమోదైంది.
3 కోట్లు వన్ డేలా.
మొన్న 28వ తారీఖున దీన్ని మన సీడ్ బాల్స్ తయారు చేసే కార్యక్రమం పెట్టుకొని ఏ క్లబ్ నుంచి ఎన్ని సీడ్ బాల్స్ తయారు చేశారు అనేది ఇన్ఫర్మేషన్ పంపినాం. దాదాపుగా మొత్తం అన్ని క్లబ్లు సుమారు 1500 క్లబ్బుల్లో 3 కోట్ల సీడ్ బాల్స్ తయారైనాయి. అవన్నీ కూడా వివిధ ప్రాంతాల్లో ఈరోజు వన ప్రదేశాలలో వేయడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఉన్నటువంటి ఇప్పుడు కోతుల బెడద కానీ అన్ని బెడదలకు కూడా పరిష్కారం అవుతుంది. మనం పండ్ల చెట్లు కానీ ఏ లేకపోవడం వల్ల కోతులు జనావాసాలకు వస్తున్నాయి, మనకందరికి ఇబ్బంది పెడుతున్నాయి. అట్లా కాకుండా పచ్చదనం, పర్యావరణం, తర్వాత మన వీటి జన వేస్ట్ వీటికి కూడా మన కోతులు వీటికి కూడా అవకాశం ఉండేట్టుగా మన ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన వారికి కూడా ప్రత్యేకంగా వాసవి క్లబ్ మరిపెడ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు దాదాపు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 30 మంది ఇక్కడ మన మరిపెడ పరిసర ప్రాంతాల్లో ఇది తిరిగి కొన్ని ప్లేస్లో వేయాలని సంకల్పించడం. ఇక్కడ కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.